హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంట్లో మినప సున్నుండలు చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా బాగుంటాయండి టేస్ట్గా కూడా ఇలా చేసుకుంటేను. అందుకు కావలసినవి జీడిపప్పు కొంచెం అండి, అలాగే బాదం పప్పు, అలాగే ఒక ఎండు కొబ్బరి చిప్ప. ముందుగా మినపగుళ్ళు ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు మనము మినపగుళ్ళు, బాదం పప్పు, జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. ముందుగానే ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఇవన్నీ వేయించుకుందామండి. ముందుగా మినపగుళ్ళు వేయించుకుందామండి. ముందుగా కొంచెం మంట పెట్టేసి ఒక నిమిషం పాటు మంట పెట్టి వేయించుకుందామండి. ఆ తర్వాత మంట సిమ్లో పెట్టుకుని సన్నగా మనం గోల్డ్ కలర్ వచ్చిందాక దోరగా వేయించుకోవాలండి ఇవి. ఇప్పుడు చూస్తారు కదండి, ఈ విధంగా కొంచెం కలర్ వచ్చినాయి. ఒక నిమిషంన్నర 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఈ విధంగా మంట, ఇప్పుడు మనం మంట సిమ్లో పెట్టుకుని ఇంకొక నిమిషం పాటు ఏగనిద్దామండి. ఇదిగో చూస్తారండి, ఈ విధంగా మనకి కలర్ వచ్చేసినాయి, చక్కగా ఏగిపోయినాయండి. ఆ కలర్తో పాటు మనకి మంచి వాసన వచ్చేస్తుందండి, సువాసన మినపప్పు వేగినప్పుడు అదే మనకు అర్థమైపోతుంది. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని పక్కకి ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పోసేసుకుందాం. అలాగే బాదం పప్పు కూడా వేయించుకుందామండి. బాదం పప్పు ఈ మాత్రం కలర్ వచ్చిందాక వేయించుకుని ఇవి కూడా పక్కన పెట్టేసేద్దామండి. అలాగే జీడిపప్పు కూడా వేయించుకుందామండి. జీడిపప్పు కూడా ఈ విధంగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలోనే మనం ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టాను కదా, అవి కూడా వేసేస్తున్నాం. కొబ్బరి ముక్కలు కొంచెం వేడైతే సరిపోద్దండి, బాగా వేగవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ చల్లారనిద్దామండి.
మినపప్పు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ వేసేసానండి. మనకి మెత్తగా కాకోకుండా పొడిని ఈ విధంగా ఇది ఇలా బరక బరకగా ఇలా మనం ఇట్లా అంటే ఇలా బరక బరకగా ఉండాలండి. బరక బరక వేసేసుకుని మనం పక్కకు తీసేసుకుందాం ఇప్పుడు. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, జీడిపప్పుని కూడా వేసేద్దాము, బాదం పప్పుని. అలాగే దానిలో ఒక 8 యాలక్కాయల వరకు వేసేస్తున్నానండి. దీనిలోనే మూత పెట్టేసి ఇది కూడా మిక్సీ చేసుకుందాము. వీటిని కూడా ఇలా బరక బరకగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మెత్తగా కాకుండా ఇవన్నీ మనం బరక బరకగా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా దానిలో కలిపేసేసుకుందాం. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందామండి అంతాను. ఇలా మొత్తం ఒకసారి చేతితో కలిపేసుకుందామండి, పిండితో మొత్తం కలిపేటట్లు. అలాగే నేను తీసుకున్న ఒక కప్పు మినపగుళ్ళకి 3/4 కప్పు బెల్లము తురిమి పెట్టానండి ముందుగా నేను. ఇప్పుడు మనం దానికి సరిపోయినంత వేసుకుందామండి. అందరూ స్వీట్ తక్కువ కొంచెం ఎక్కువ తింటుంటారు కదా, మనకు సరిపోయినంత వేసుకుందాము. చూసారు కదా బెల్లము ఇలా బెల్లాన్ని మొత్తం ఇలా కలిపేసుకుందామండి ఒకసారి. మనం పిండిని బెల్లాన్ని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. నేను తీసుకున్న మినుములకి ఒక 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను కదా, స్వీట్ బాగా సరిపోయిందండి, కొంచెం మిగిలింది. అదే తీపి తినేవాళ్ళు ఉంటే ఇది కూడా పట్టిద్దండి, వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుని మనం దీనిలో నెయ్యి పోసుకుని లడ్డూలు చుట్టుకుందామండి.
నెయ్యి పోసుకుని ఇలా మనము కొంచెం కొంచెంగా లడ్డూలు చుట్టుకుందామండి. ఇప్పుడు ఇది చూసారండి, మనకి నెయ్యి పోసుకుని లడ్డూలు చక్కగా ఇలా రౌండ్గా చుట్టేసుకుని ఈ విధంగా మనకి నెయ్యి బాగా ఎక్కువగా ఉండాలండి. ఇలా ముద్దకు వచ్చేటట్టుగా చుట్టుకుని మనము నెయ్యి మాత్రం బాగా మరింత పడుతుందండి. ఇలా చేసేసుకుని చక్కగా ఇప్పుడు నేను తీసుకున్న లడ్డూలకి నాకు పావు కేజీ పైనే పట్టిందండి నెయ్యి. మినపసున్నుండలు మామూలుగా కాకుండా ఈ విధంగా అన్నీ చేసుకుంటే పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఈ రోజుకి ఒక లడ్డు పెడితేను పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్తీగా ఉంటారండి. ఇలా చేసుకు తింటేను చాలా ఆరోగ్యకరంగా చాలా మంచిదండి. ఇలా చేసుకుని తింటాను చాలా టేస్ట్గా కూడా బాగుంటాయి తినటానికి. పిల్లలు చాలా ఇష్టపడతారండి ఇలా చేసి పెడితేను. ఇంకా లాస్ట్ వరకు సరిపోయిందండి నేను తీసుకున్న నెయ్యికి. చూసారు కదా, పిండి మొత్తం సరిపోయింది చక్కగా పావు కేజీ నెయ్యి తీసుకుంటేను. ఇంతేనండి, బాదం పప్పు జీడిపప్పుతో మినపసున్నుండలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా చూసారు కదా. ఈ విధంగాను తినటానికి కూడా మన టేస్ట్గా పులుగు పులుగ్గా చాలా బాగుంటుందండి. చాలా బాగా వచ్చినాయి. ఇదే కొలతలతో మీరు కూడా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఎలాగుందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.